వైసీపీ అవినీతి దురాగతాలు రోజుకోటి బయటపడుతున్న వేళ డైవర్షన్ పాలిటిక్స్కి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్రెడ్డి, మాజీ మంత్రి పేర్ని నాని తెరలేపారని తెలుగుదేశం పామర్రు ఎమ్మెల్యే కుమార్ రాజా విమర్శించారు. ప్రశాంతమైన పామర్రులో పేర్ని నాని అల్లర్లు సృష్టించారని ధ్వజమెత్తారు. సభ్య సమాజం తలదించుకునే విధంగా రాష్ట్ర ప్రజలను భయభ్రాంతులకు గురిచేసేలా పేర్ని నాని మాట్లాడారని మండిపడ్డారు. రౌడీలు, కిరాతకులు చేసే పనులకు పేర్ని నాని బ్యాచ్కు ఏం తేడా ఉందని ప్రశ్నించారు ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా. ఇవాళ సోమవారం అమరావతిలోని టీడీపీ కార్యాలయంలో వర్ల కుమార్ రాజా మీడియాతో మాట్లాడారు. రాత్రులు ఎవరు దాడులు చేస్తారనే అశాంతితో పామర్రు రైతులు ఉన్నారని చెప్పుకొచ్చారు. పేర్ని నాని వ్యాఖ్యలపై, ఫోన్ సంభాషణపై జగన్ రెడ్డి ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. ఏపీలో అశాంతికి సృష్టించేందుకు తాడేపల్లి ప్యాలెస్ నుంచి జగన్ కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సూపర్ 6 అమలుతో జగన్ రెడ్డిలో ఆందోళన మొదలైందని అన్నారు. వైసీపీ పలమనేరు లేకుండా నామరూపాలు లేకుండా పోతుందని భయపడే పేర్ని నానితో డైవర్షన్ పాలిటిక్స్కు తెరదీశారని ఆక్షేపించారు ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా. రేషన్ బియ్యంలో అక్రమాలకు పాల్పడిన పేర్ని నాని తన వ్యాఖ్యలతో అక్రమాలను, కార్యకర్తలను బలితీసేందుకు ఈ విధమైన వ్యాఖ్యలు చేస్తున్నారని విమర్శలు చేశారు. త్వరలోనే పేర్ని నాని జైలుకు పోతారని చెప్పుకొచ్చారు. ఆ భయంతోనే రపరప అనే డైలాగులు చెబుతున్నారని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వంలో తొలి ఏడాదిలోనే పలమర్రులో వందల కోట్లతో అభివృద్ధి పనులు చేశామని ఉద్ఘాటించారు. ఏపీని రావణకాష్ట చేసే విధంగా జగన్ రెడ్డి, పేర్ని నాని కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. చట్టపరంగా పేర్ని నానిని శిక్షించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఏపీకి మంచి చేద్దామని సీఎం చంద్రబాబు ఒక అడుగు ముందుకు వేస్తే దాన్ని జగన్ రెడ్డి, పేర్ని నాని అడ్డుకుంటున్నారని ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.